హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే శివరాత్రి రోజు తీసిన వ్లాగ్. ఇంకా ఫస్ట్ అయితే బయట మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు వేసేసాను. ఇంకా అలాగే గడప కూడా కడిగేసాను అనమాట. ఇంకా తర్వాత గ్యాస్ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి వాటిపైన కూడా ముగ్గు వేసేసాను. చాక్ పీస్ తడిపి వేయడం వల్ల ముగ్గు అయితే అలా మంచిగా వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇంకా ఇలా అయితే పసుపు కూడా పెట్టేసి ఇలా ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. మార్నింగ్ అయితే కొంచెం ఈజీగా అయిపోయేలాగా దోశ వేసి ఇచ్చేసాను అనమాట. ఈవినింగ్ టైంలోనే చట్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మా సార్కి దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే మా సార్ లంచ్కి వస్తా అని చెప్పారనమాట. ఇంకా మార్నింగ్ అయితే అలా స్వీట్ పొటాటో ఉంటుంది కదా, వాటిని కూడా కడిగేసి ఒక వాటర్లో వేసి పెట్టేశాను అనమాట. అవి కొంచెం నానాయి అనుకోండి, దానికి ఉన్న మట్టి మొత్తం ఈజీగా పోతుంది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కడిగేసి అందులోనే ఉంచేసాను అనమాట. మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ వాటిని కడగాలి నీట్గా. ఇంకా తర్వాత కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ముగ్గులు వేసేసి అలా వాటర్లో ఫ్లవర్స్ వేసి పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ మనీ ప్లాంట్ పెడతాను. మనీ ప్లాంట్ మొన్న ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం డ్రై అయిపోయింది. ఇంకా మళ్ళీ కొత్తది పెట్టాలని పెట్టాలి అందులో. మా ఇద్దరు అమ్మాయిలు అయితే ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తే నన్ను కొంచెం వర్క్ చేసుకొని ఇస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి కొంచెం జకోడీలు, కొంచెం మిక్చర్ అలా పెట్టేశాను. దోశ అదంతా వేసిస్తే ఏం తినలేదు, వాళ్ళకి వద్దంట దోశ ఏమి. ఇంకా నేను రైస్ ఏమో ఆఫ్టర్నూన్ ఎప్పుడో వండుతాను, అందుకని చెప్పేసి ఇంట్లో అవి ఉంటే ఇచ్చేసాను. ఇంకా మా పెద్దమ్మాయి అయితే మా వీడియోసే చూస్తుంది, లాస్ట్ ఇయర్ వీడియోస్ అన్నీ కూడా చూస్తుందనమాట. లాస్ట్ ఇయర్ శివరాత్రి అప్పుడైతే మా వేదాంశ అయితే ఎంత క్యూట్గా చిన్నగా ఉంది, భలే ఉంది నిజంగా. అవన్నీ వీడియోస్ చూస్తున్నాను. ఇంకా ఈ యూట్యూబ్ నుండి మనీ వచ్చినా రాకున్నా ఈ వీడియోస్ అన్నీ నాకే ఒక మంచి మెమరీస్ లాగా ఉంటాయేమో అంతే. ఇంకా మనీ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు అనమాట అంతే. ఇంకా మార్నింగ్ మొత్తం హౌస్ క్లీనింగ్ అదంతా చేసేసుకొని ఇంకా మార్నింగ్ అయితే పూజ చేసేస్తున్నాను. మా పెద్దమ్మాయికి బొట్టు పెడతా అంటే వద్దు అనింది. మా చిన్నమ్మాయి చూసారా, ఆమెకు బొట్టు పెడుతుంటే తలపైన చెయ్యి ఎలా పెడుతుందో చూడండి, ఆమె ఎలా తలపైన చెయ్యి పెడుతుందో. మొన్న మా ఇంట్లో పండగ జరిగింది కదా, ఇంకా ఆ రోజైతే అన్నీ చూసిందనమాట. బియ్యం పోసేటప్పుడు ఇలా పెట్టడం, ఇంకా హారతి ఇచ్చేటప్పుడు చేతులు పట్టుకోవడం, హారతి ఇచ్చే వాళ్ళ చెయ్యి ఇది పట్టుకోవడం అవన్నీ చూసిందనమాట. ఇంకా అవన్నీ కూడా ఈరోజైతే పూజలో చేసేసింది అవన్నీ.
మార్నింగ్ అయితే ప్రసాదం అట్లాంటివి ఏం చేయలేదు, దీపం ఒక్కటి పెట్టేశాను, పండ్లు పెట్టేసి. నేనైతే మార్నింగ్ పెడతాను, అలాగే ఈవినింగ్ టైంలో కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే దేవుళ్ళని కడిగేసి అలా పెట్టేస్తాను. ఈవినింగ్ అయితేనేమో పండ్లు ఇంకా ఏమైనా చేసినవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టేస్తాము. ఇంకా ఇలా అయితే పెట్టేసి ఇలా దీపం పెట్టేశాము. మా చిన్నమ్మాయిని మొక్కమంటే ఎలా చేస్తుందో చూడండి. దేవుడి దగ్గర ఐదు పండ్లు పెడదామని తీసుకొస్తే ఇంకా మా చిన్నమ్మాయి ఒకటి మా పెద్దమ్మాయి ఒకటి తీసుకుందనమాట. ఇంకా దేవుళ్ళని మొక్కమంటే మా మేడం ఆలోచిస్తుంది అనమాట ఎలా మొక్కాలా అని. ఇంకా ఎలా మొక్కుతుందో తననే మొక్కనిద్దామని చెప్పేసి జస్ట్ చూశాననమాట నేను, బాగానే మొక్కేసింది. ఇంకా అలా మొక్కిందనమాట మా అమ్మాయి. మా చిన్నమ్మాయి ఎలా చేసిందో ఇంకా మా పెద్దమ్మాయి కూడా సేమ్ అలానే. ఇంకా మార్నింగ్ టైంలో దీపం పెట్టేసిన తర్వాత ఇంకా మా ఇద్దరు అమ్మాయిలకైతే అన్నం తినిపిస్తున్నాను. ఇంకా ఈరోజైతే కర్రీ ఏం నేను చేయలేదనమాట, మా సారే మార్నింగ్ కర్రీ చేసుకున్నారు. ఇంకా ఈరోజు నువ్వేం హెల్ప్ చేసినా చేయకపోయినా ఆ కర్రీ ఒక్కటి చేసుకోండి, అదే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అంటే మా సార్ అయితే క్యాప్సికమ్ టమాటా కర్రీ చేసుకున్నారు. ఇంకా ఆ కర్రీ అయితే మా మేడమ్స్ ఎలాగో తినరని చెప్పేసి అన్నం అయితే పోపు పెట్టేశాను అనమాట. ఇంకా ఇంట్లో అయితే అసలే తినట్లేదు, అందుకని చెప్పేసి నేను బయట మంచిగా కుర్చీ వేసుకొని కూర్చున్నాను. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ అన్నం అయితే తినేస్తున్నారు. ఇప్పుడు అన్నం తినేసారా, ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ కూడా అయిపోయారు కదా. ఇంకా మంచిగా టూ అవర్స్ అయితే మంచిగా పడుకున్నారు. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇలా స్వీట్ పొటాటో అయితే ఉడికిస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడు చెప్తాను కదా, ఎక్కువగా వాటర్ ఏం వేయకుండా ఇలా నెయ్యి వేస్తే బాగుంటాయి అని. ఇంకా వాటిని అయితే మంచిగా కడిగేసాను. ఇంకా తర్వాత ఇలా కొంచెం నెయ్యి వేసేసి ఫస్ట్ స్వీట్ పొటాటో వేసేసి అవి కొంచెం నెయ్యిలో కొంచెం అలా నెయ్యి వాటికి మంచిగా అప్లై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేయాలన్నమాట. ఆ వేసిన వాటర్ అన్నీ కూడా మళ్ళీ అవే అబ్జర్వ్ చేసుకోవాలి, అంతే వేయాలి. ఎక్కువ వేస్తే స్వీట్ ఉండవు. ఇంకా ఇలా తక్కువగా వేసి మంచిగా ఉడికిస్తేనే స్వీట్గా ఆ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. నేను పైన కూడా కొంచెం నెయ్యి అలా వేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఇలానే ఉడికించేసి ఇంకా తర్వాత అయితే కొంచెం వాటర్ వేసేయాలి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి, just five to seven minutes అంతే అలా ఉడికిపోతాయి అన్నమాట. చూడడానికి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నా కానీ ఇవి సేమ్ ఆ పొటాటో లాగానే అనమాట, త్వరగా ఉడుకుతాయి. ఇంకా పొటాటో కన్నా త్వరగా ఉడికిపోతాయి. ఆ కొన్ని వాటర్ మాత్రం వేసేసాను నేను. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేయాలి. నార్మల్గా అయితే ఉప్పు అదంతా వేస్తాం కానీ మరి ఈరోజు వేయొచ్చో లేదో అని చెప్పేసి నేను వేయలేదు.
ఇంకా ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. మా సార్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వచ్చేసారనమాట. ఇంకా ఈ చామంతి పూలు ఉన్నాయి చూసారా, వాటిని అయితే మాల కట్టేసేయాలి. ఆ స్వీట్ పొటాటో ఉడకబెట్టేసిన తర్వాత ఇంకా ఈ పల్లీలు కూడా వేయిస్తున్నాను. ఇవి ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా మేము ఈ శివరాత్రికి అయితే ఇలా పల్లి పొడి చేస్తాము. పల్లీలు ఇలా వేయించేసి వాటిలో బెల్లం వేసేసి మిక్సీ పట్టేస్తామన్నమాట.
స్వీట్ పొటాటోనా? అది జేజ కొట్టాలమ్మా. జేజ పెట్టి నాకు ఇస్తా కదా. నా అమ్మ ఇది, నా అమ్మ. అది స్వీట్ కాన్ కాదు, స్వీట్ పొటాటో.
మా అమ్మాయికి స్వీట్ పొటాటో కావాలంట. ఇంకా ఇలా అయితే పల్లి పొడి చేసేసాను. ఇంకా పల్లీలు చల్లారిన తర్వాత పల్లీలకు తగ్గట్టుగా బెల్లం వేసి ఇలా కొంచెం కచ్చపక్కగా మిక్సీ పట్టేసేయాలి.
ఉండలు ఊకనే వస్తాయి, పట్టలే అది స్టాండ్కి.
పట్టింది.
చూసినావా, ఒక్క వీడియో వీడియో పూజ చేసుకుంటే వీడియో తీయాలంటే ఎంత కష్టము.
నేను అవపడనుగా మరి ఎట్లా? నేను అవపడనే.
మార్నింగ్ టైంలో పూజ చేసేటప్పుడు వీడియో తీసాను, కానీ వీడియో తీస్తూ పూజ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది.
పా గుడికి పోదాం పా. బాగుంది నాన్న, నాది కూడా బాగుంది, బాగుంది బాగుంది పా.
నేనైతే ఇలా రెడీ అయ్యాను. పండగ కోసం తీసుకున్న శారీ ఉంది కదా, ఇంకా అది అయితే కట్టుకున్నాను అనమాట. శివరాత్రికి కొత్త కొత్త బట్టలు వేసుకుంటే బాగా అనిపిస్తుంది, ఫాస్టింగ్ ఉంటాం కదా, ఇంకా అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత మా సార్ మేము పిల్లలం అందరం కలిసి మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. ఇంక ఈ రోజైతే మా సార్ హాఫ్ డే లీవ్ తీసుకున్నారనమాట. ఇంకెందుకంటే ఇలా మంచిగా కలిసి పూజ చేసుకుంటే బాగా అనిపిస్తుంది అని చెప్పేసి మా సార్ని అయితే హాఫ్ డే లీవ్ తీసుకోమన్నాను, ఇంకా తీసుకున్నారనమాట. మా సార్ కొబ్బరికాయ బాగానే కొడుతున్నారు, కానీ ఆ టైల్స్ ఎక్కడ పడి పగిలిపోతాయో అని భయం వేసింది. మేమైతే ఇలా పూజ చేసుకున్నాము అందరం కలిసి. ఇంకా మా అమ్మాయి ఇప్పుడు చూడండి మా సార్ చెయ్యి ఎలా పట్టుకుంటుందో. ఇంకా పండగలప్పుడు మేము ఇలా ఒకరి చెయ్యి ఒకరం హారతి ఇచ్చేటప్పుడు ఇలా పట్టుకున్నాం అనమాట. ఇంకా అందుకే మా మేడం చూసారా ఎలా పట్టుకుంటుందో. పిల్లలు అనుకుంటాం కానీ వాళ్ళు అన్నీ నేర్చుకుంటారనమాట, బాగా అబ్జర్వ్ చేస్తారు అన్నీ కూడా. ఇంకా అందుకే ఫస్ట్ నుండైనా మంచిగా పూజ కానీ డిసిప్లిన్ కానీ అన్నీ మనం నేర్పించడంతోనే ఉంటాయి. కాకపోతే ఫోన్ ఒక్కటి మా అమ్మాయికి మేమే అలవాటు చేసాము. ఇంకా అదే మా పెద్ద మిస్టేక్ అనమాట. ఏడ్చినప్పుడల్లా బాగా ఏడుస్తుంది కదా అని చెప్పేసి అలా ఫోన్ ఇచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. ఇంకొక వన్ టూ మంత్స్ అయితే తను స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, మేబీ అప్పుడు మర్చిపోతుండొచ్చు.
ఇంకా అందరికీ హారతి కూడా ఆమె ఇస్తుంది, భలే ఇస్తుంది అనమాట. మా చిన్నమ్మాయి కొంచెం మా పెద్దమ్మాయి కంటే సూపర్ యాక్టివ్గా ఉంటుంది. నీ పేరు ఏం పేరమ్మా?
లేదాసి.
వేదాంశ. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇక్కడే ఉంది మేడం. ఇంకా ఫైనల్గా అయితే మేము అయితే ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా నేను వాటర్తోని ఐస్ వేసేసి అలా అభిషేకం చేస్తాను శివలింగానికి. కానీ ఈసారి అది పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంకా లేట్గా పెట్టినా కానీ అది అవ్వదని చెప్పేసి పెట్టలేదు. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అయితే బయటికి వెళ్ళాం టెంపుల్కి. ఆ టెంపుల్ అయితే కొంచెం రష్ ఎక్కువగా ఉంది, మా చిన్నమ్మాయి అసలు ఉండట్లేదు. అందుకని చెప్పేసి బయట నుండే మొక్కేసి ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇది అయితే శివాలయం అనమాట. చూసారా, అక్కడ నుండి లైన్ అయితే ఉందన్నమాట. అక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. దాదాపుగా టూ అవర్స్ అలా టైం పడుతుండొచ్చు మేబీ. మా చిన్నమ్మాయి ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఇంకో టెం ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడికి వచ్చేసామన్నమాట వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇక్కడ దర్శనం చేసేసుకొని కొద్దిసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాము, ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇది అండి మా శివరాత్రి సింపుల్ వ్లాగ్ అయితే. మేమైతే ఇలా పూజ చేసుకున్నాము. శివరాత్రికి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫాస్టింగ్ ఉంటారు కదా, మేమైతే డే అంతా ఏం తినము, ఈవినింగ్ టైంలో అయితే ఫ్రూట్స్ తినేస్తామన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ ఫాస్టింగ్ విడుస్తాం.